Hi friends, welcome to my channel. అందరు మంచిగా? నేనైతే సూపర్ ఉన్నా. సో ఇది వచ్చేసి రిపబ్లిక్ డే రోజు లాంగ్ వీడియో అన్నమాట. పోస్ట్ చేయడంలో కొంచెం లేట్ అయింది. ఇప్పుడు పిల్లలు ఏమో తెలియదు కానీ మన టైంలో అయితే అసలు ఇండిపెండెన్స్ డే అయినా రిపబ్లిక్ డే అయినా సరే ఆ రోజు ముందు రోజు ఇస్త్రీ షాప్కి వెళ్ళి బట్టలు మంచిగా వాష్ చేసుకొని ఐరన్ చేయించుకొని మార్నింగ్ 5 o'clock లేచి 7 వరకు రెడీ అయ్యి షార్ప్ 7, 7:30కి స్కూల్లో ఉంటుండే. నిజంగా మస్తు మిస్ అవుతాం ఆ డేస్ని. అంతే కదా, స్కూల్ డేస్ని ఎవరు మిస్ కారు అసలు, మన డైమండ్ డేస్ అన్నమాట అవి. ఇంకెట్లా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి తప్ప ఫ్లాగ్ హోస్టింగ్ తర్వాత కొంతమందికి ఆఫే కాబట్టి ఈరోజు ఈయనకు కూడా రెస్ట్ ఉండే. ఇంకా తమ్ముడు కూడా పిల్లల్ని తీసుకొని వచ్చినుండే, సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండు. సో ఇది ఒక పెద్ద సర్ప్రైజ్ అనమాట మాకు రిపబ్లిక్ డే రోజు. వాడు ఎందుకు తీసుకొని వచ్చిండంటే కుట్టి పాప చిన్నది ఉంది కదా, అది ఫ్లాగ్ హోస్టింగ్ చూస్తుందన్న ఒకే ఒక కుతూహలంతో దాన్ని అంత దూరం నుంచి తీసుకొని వచ్చిండు. సో నేను కూడా ఏం చేసిన అంటే పిల్లల్ని ఇద్దరిని, చిక్కిని కుట్టి పాపని ఇద్దరిని రెడీ చేసుకొని స్కూల్కి తీసుకొని వెళ్ళినా. నేను వాళ్ళని రెడీ చేసుకొని తీసుకెళ్ళేసరికి 9:30 అయింది. సో నేను వెళ్ళేసరికి ఫ్లాగ్ హోస్టింగ్ కూడా అయిపోయింది అనమాట. ఒక్క ముచ్చట చెప్పాలి. సో ఎప్పుడైనా కానీ స్కూల్లో సెలబ్రేషన్స్ అవుతాయి కదా, ఫ్లాగ్ హోస్టింగ్ కానీ ఏ సెలబ్రేషన్స్ అయినా పేరెంట్స్ని పిలుస్తారు. సో ఈసారి నేను మెసేజ్ సరిగా చూసుకోలేదు. సో యాజ్ యూజువల్గా ఎప్పుడు వెళ్ళినట్టే స్కూల్కి వెళ్ళినా అనమాట పిల్లల్ని తీసుకొని. అప్పటికే ఫ్లాగ్ హోస్టింగ్ కూడా అయిపోయింది. నేనేమనుకున్నా అంటే ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్ బ్యాలెన్స్ ఉంది కావచ్చు అనుకున్నా. సో నేను స్కూల్ గ్రౌండ్లో అడుగు పెట్టంగానే ఒక డైనోసార్ వేరే గ్రహం నుంచి వచ్చిందేమో అన్నట్టుగా చూసిండ్రు. అసలు నేను నా మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పిలవని పేరెంటానికి వచ్చింది ఏందని, ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి పిలవాలి నాకోలు. ఇప్పుడు కాదు, అసలు ఎక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ జరిగినా పోయి ప్రెజెంట్ చేసుకుంటాం మనం. ఇప్పటి నుంచో కాదు ఎప్పటి నుంచో అయినా, మా అమ్మమ్మ కాడి నుంచి మన మమ్మీల కాడి నుంచి ఎవరైనా అట్లనే చేస్తారు కదా. నాకెందుకో కొంచెం విచిత్రంగా అనిపించింది వాళ్ళందరూ చూస్తే. ఇంకా వెంటనే మొహం దాసేసుకొని వచ్చేసిన అక్కడి నుంచి, స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొని. ఇది నేను లైఫ్లోనే అసలు నేను ఎప్పటికీ మర్చిపోలేని సిచ్యువేషన్ అనమాట. లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది నాకు, అంత ఎంబారసింగ్ ఉండే. కనీసం చిక్కి వాళ్ళ స్కూల్ కన్నా వెళ్ళి ఫ్లాగ్ హోస్టింగ్ చూద్దాం అనుకున్నా, అప్పటి వరకు 9:30 10 అయిపోయింది. అక్కడ కూడా ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోయింది. ఏం చేస్తాం మరి, నలుగురు పిల్లలు ఉండే కదా, వాళ్ళని అంతా రెడీ చేసి తీసుకెళ్ళేసరికి ఆ టైం అయింది. కొంచెం తప్పు నాది కూడా ఉందిలే. ఇంకెట్లా సాటిస్ఫై అయినా అంటే ఇంటి దగ్గర కూడా జెండా ఎగరేసుకున్నాం కదా పైన అని కొంచెం సాటిస్ఫై అయినా అనమాట. ఇంకా తర్వాత స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసి ఇంట్లో పనంతా చేసుకొని ఇట్లా మధ్యాహ్నం టైంలో కైట్ ఎగరేసుకుంటున్నాము. అందరు పండగ ఎగరేసుకుంటే మేము పండగంతా అయిపోయిన తర్వాత ఎగరేస్తున్నాం అనమాట. సో మా బాబు అడిగిండు, మమ్మీ ఎప్పుడైనా ఎగరేయచ్చా అని. ఎప్పుడైనా ఎగరేయచ్చు, పతంగ ఎగరేయడానికి ఏమి, మన చేతిలో పతంగ ఉంటే చాలు, ఎగరేసే మనిషి ఉంటే చాలు అని చెప్పిన.
ఇంక మా ఆయన ఏం చేసిండంటే ఏదైనా ఒక క్రియేటివిటీగా చేయాలని ఉత్త కైట్ ఎగరేస్తే ఏం బాగుంటుందని ఒక పేపర్ తీసుకున్నాను అనమాట, లెటర్స్ పంపిద్దాము పైకి అని. సో ఆయన ఉద్దేశంలో ఏంటంటే ఒక చిన్న పేపర్ సర్కిల్ లాగా కట్ చేసి దాని మధ్యలో హోల్ చేసిండు. మళ్ళీ దాన్ని సర్కిల్ వరకు స్లిట్ చేసి దాన్ని ప్లాస్టర్తో అతకబెట్టి దానికి దారానికి కట్టేసిండు అనమాట. సారీ, ఫస్ట్ సర్కిల్ని స్లిట్ చేసి ఆ స్లిట్ చేసిన తర్వాత దారానికి తొడిగించిండు. దాని తర్వాత మళ్ళీ దాన్ని అతకబెట్టడానికి ప్లాస్టర్ వాడిండు. సో ఆయన చేసింది మంచిగానే వచ్చింది. అసలు నిజంగా చూస్తుంటే చూస్తుంటేనే మాయమైపోయింది, ఏం అర్థం కాలేదు ఎక్కడ పోయిందని. సో ఆయన సక్సెస్ఫుల్గా చేసిండు కదా అని నేను కూడా ట్రై చేసిన అనమాట. ఆయన చేస్తే మాత్రం మంచిగా పైకి పోయింది, నేను చేస్తే అసలు పోతనే లేదు పైకి. చాలాసేపు ట్రై చేసిన కానీ మళ్ళీ ఆయన వచ్చి నాకు హెల్ప్ చేసేదాకా అది పోనే లేదు. అసలు ఎండ కూడా ఏం కనిపిస్తలేదు పైకి సరిగ్గా, అతి కష్టం మీద చూస్తున్నాం అనమాట. చాలా ఎండ ఉండే మధ్యాహ్నం పూట. కడుపులో ఏమో ఫుల్ ఆకలి అవుతుంది కానీ ఇంకా కైట్ ఎగరేసుకుంటూ కూర్చున్నాం. తమ్ముని కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. అసలు ముచ్చట ఏంటంటే అప్పటికి 2 అవుతుంది. తమ్ముడు ఏమన్నాడంటే రాగానే ఎక్కడన్నా బయటికి వెళ్ళి ఇంట్లో వండుకున్న ఫుడ్ అయితే తినేసి వద్దామన్నాడు. కానీ తమ్ముడు వచ్చేవారికి 2:30 అయింది. మేము కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి మస్తు ఆకలి వేస్తుండే. సో అందుకే ఇంట్లోనే తినేసినాము. ఇంకా సరే ఈవినింగ్ అయినా సరే ఏదైనా ఒక ప్లాన్ వేసుకుందాము, పిల్లల్ని తీసుకొని అట్లా అట్లా బయటికి పోదామని అట్ లాస్ట్ తిన్న తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అయితే బయట తిరగొద్దాం అనుకున్నాము. కానీ బయట తిరుగుదామంటే చిన్నపిల్లలు కదా, అందులో అల్లుడు కూడా 3 మంత్స్. సో చల్లగాలికి వానికి హెల్త్ సిక్ అయిపోతుంది కావచ్చు అనుకొని అట్ లాస్ట్ రెస్టారెంట్ పోయినాం అనమాట. ఆల్రెడీ చిన్నపిల్లలే కాబట్టి సతాయిస్తారని ముందే అనుకున్నాము. కానీ వీళ్ళు మేము అనుకున్న దానికంటే ఎక్కువ సతాయించారు. అట్లా ఉంటుంది కదా పిల్లలతో, ఇంకా పిల్లలంటే అల్లరి చేయకుండా ఎట్లుంటారు. అసలు పిల్లల్ని తీసుకొని ఇంత సాహసానికి పూనుకున్న మమ్మల్ని అనాలి ముందు. ఇంకొక జాగాలు ఉంటారా, ఒకళ్ళు అటు పోతారు, ఒకళ్ళు ఇటు పోతారు, ఒకళ్ళు టేబుల్ కింద కూర్చుంటారు. మాకైతే టేబుల్ కిందనే సర్వ్ చేస్తారు కావచ్చు అనిపించింది. పిల్లలు ఇద్దరు పోయి కిందనే కూర్చున్నారు. ఇంకా ప్లేట్లు పట్టుకొని కూడా తెగ ఆడుతుండే. మాకైతే మస్తు భయమైంది, ఆ బొక్క ప్లేట్లు పడిపోతే అవి కూడా బిల్లులు ఏడేస్తారో అని. అట్లా మేమేముంటుంది అనమాట పిల్లలతోని. యాక్చువల్గా చెప్పాలంటే చాలా రోజులైంది రెస్టారెంట్కి వెళ్ళి. మా బాబు కూడా చాలా చాలా అడుగుతుండే మమ్మీ రెస్టారెంట్ వెళ్దామని. మునుపు అయితే నెలకు ఒకసారన్నా వెళ్దాము జీతం పడ్డప్పుడే. కానీ ఇప్పుడు ఇల్లు కొన్నాం కదా, అంటారు కదా మన మిడిల్ క్లాస్లో ఇల్లు కట్టి చూడు, పెళ్ళి చేసి చూడు అని. పెళ్ళి అయితే చేయలేం కానీ ఇల్లు కొన్నాం రీసెంట్గా. ఇంకా తెలుస్తాయి కదా ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఈఎంఐలు అవని ఇవని. సో మన మిడిల్ క్లాస్ లైఫ్లో పిల్లలకి లగ్జరీస్ అయితే ఇవ్వలేం కానీ వాళ్ళ చిన్న చిన్న కోరికలు తీరుస్తానన్నా వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది, ప్లస్ మనకు కూడా సాటిస్ఫై ఉంటుంది కదా, అందుకనే వచ్చినాం అనమాట. ఇంకా మా చిక్కి పాప చూడుర్రి, సలాడ్ తెచ్చి ముంగట పెట్టంగానే అసలు అన్నీ ఒక్కొక్కరి ప్లేట్లో ఇన్ని ఇన్ని గానం వేసేసింది. ఏం రాకముందే అవి ఖతం చేయాల్సి వచ్చింది అనమాట. అది వేసినందుకన్నా వేసి గమ్మునుకుంటుందా, తినండి తినండి అంటది. అసలు వడ్డించనీకి ఏమన్నా పోటీలు పెట్టిరంటే అందులో మా చిక్కి పాపనే ఫస్ట్ వస్తుంది కావచ్చు, వడ్డిస్తూనే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఇదే తంత అనమాట మేడంతోని. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. చిక్కి పాప అల్లరి చేయకుండా గమ్మున కూర్చుంటే కూడా అస్సలు మంచకే పట్టది. వీళ్ళిద్దరు అసలు వదిన మరదళ్ళు, చిక్కి పాప కుట్టి పాప అసలు ఎప్పుడు మంచిగా ఉంటారో ఎప్పుడు కొట్లాడతారో వీళ్ళకే అర్థం కాదు. అప్పుడే మంచిగా ఉన్నట్టుంటారు, మనం జర్ర అక్కడ పోయి ఇక్కడ వచ్చేసరికి కొట్లాడతారు. ఇంకా డిన్నర్ చేసుకున్న తర్వాత తమ్ముడు కూడా అట్నుంచి అట్టే వెళ్ళిపోయిండు, మేము ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంకా లాస్ట్ ఇది మిట్టు ప్రాజెక్ట్. ఇంకా రెస్టారెంట్లో డిన్నర్ చేసుకొని వచ్చి లాస్ట్ చేసిన పని ఇదే, ఎందుకంటే ట్యూస్డే రోజే సబ్మిషన్ ఉండే, సో అందుకే హడావిడిగా చేసేసిన. మీరు ఒకటి గమనించిరో లేదో, ఇలా మనుషులు, ఆవులు, మేకలు, బాతులు అన్నీ ఒకటే సైజు ఉన్నాయి. నాకైతే భలే నవ్వు వచ్చింది అసలు. చూడండి ఎంత క్యూట్గా ఉందో. చూస్తేనైతే సింపుల్గా కనిపించింది. మేడం రిఫరెన్స్ పిక్ పెట్టినా కూడా ఇవన్నీ ఒక దగ్గర పోగేనికి నాకైతే మస్తు కష్టమైంది. ప్రాజెక్ట్ ఎట్లుందో కమెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.